Hello friends, welcome to SRI'S FOOD LAB. మరి మనము ఈ చల్ల చల్లటి చలికాలంలో ఘాటైనటువంటి పండు మిర్చితో పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. ఈ పచ్చడి ఎంత భలే రుచిగా ఉంటుందండి. మనం వేడి వేడి అన్నంలోకి కాస్త పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కానీ తిన్నామంటే ఆహా, ఇంకా చలి ఎక్కడుంటుందో తెలీదండి, చలి ఎగిరిపోతుంది. ఈ ఘాటైన పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఇప్పుడు ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో మనం చూద్దాం. ఈ పండుమిర్చి పచ్చడి చేయడానికి నేను ఇక్కడ 1 కేజీ పండుమిర్చి తీసుకున్నా అండి. దీనికి 200 గ్రామ్స్ సాల్ట్ తీసుకున్నాను. అదే రకంగా 200 గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మెంతులండి. వీటిని వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను కొద్దిగా వెల్లుల్లి తీసుకున్నాను. ఇది మీకు ఇష్టం ఉంటే ఎక్కువగా తీసుకోవచ్చు. అదే రకంగా 1 కప్పు ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ పండుమిర్చిని ముందుగా వాటర్తో చక్కగా కడుక్కోవాలండి. కడిగి ఒక గుడ్డతో ఏమాత్రం తడి లేకుండా చక్కగా తుడుచుకొని ఒక అరగంట సేపు ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత వీటి యొక్క తొడిమెలను తీయాలి. నేను వీటిని ఆల్రెడీ కడిగి తుడిచి ఉంచాను కాబట్టి ఇప్పుడు మీకు తొడిమెలు తీసి కట్ చేసి మిక్సీ ఎలా చేయాలో చూపిస్తున్నా అండి. ఇలా మనము అన్నింటిది తొడిమెలు తీసుకోవాలి. నేను ముందే కడిగి తుడిచి ఉంచాను కాబట్టి చూడండి వాటర్ ఎక్కడ కూడా లేదు. ఎందుకంటే పచ్చడికి తడి ఉంటే పాడైపోతుందండి, నిలువ ఉండదు. కాబట్టి మనము నీళ్లు లేకుండా చూసుకోవాలి. చూడండి, నేను అన్నింటి యొక్క తొడిమలు తీసి పెట్టుకున్నా అండి. ఇప్పుడు వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసి మనం మిక్సీలో వేసుకోవాలి. మీరు ఇలా పెద్ద పెద్దగా ఉంచినట్టయితే మిక్సీ పట్టేప్పుడు మనకు ఇబ్బంది అవుతుంది. అందుకే వీటిని చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. నేను వీటిని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను అండి. ఇక్కడ మొత్తం పండుమిర్చిని హాఫ్ హాఫ్ 2 టైమ్స్ నేను మిక్సీ పడుతున్నాను. అందుకే ఇప్పుడు ఇందులో హాఫ్ సాల్ట్ వేసాను. అదే రకంగా చింతపండు కూడా ఒక హాఫ్ ఇందులో వేస్తున్నాను. వేసి ఈ ఆవాలు, జీలకర్ర, మెంతులు ఏవైతే వేయించుకుని ఉన్నాయో వీటిని కూడా ఇందులో వేస్తున్నా అండి. ఇది మిగిలిన హాఫ్ కేజీకి సరిపోతుంది సెకండ్ షిఫ్ట్లో వేసుకునేదానికి. ఇప్పుడు దీన్ని ఇంకా మిక్సీ పట్టుకోవడమే.
మనం మిక్సీ పట్టాక ఇట్లా చూడండి, ఇలా కచ్చా పచ్చాగా వస్తుందండి. ఇప్పుడు దీన్ని ఒక మనం బౌల్లోకి తీసుకొని మూత పెట్టి దీన్ని 2 రోజులు అలా పక్కన ఉంచేయాలి. ఉంచి 2 డేస్ తర్వాత దీన్ని మళ్ళీ మిక్సీ పట్టినట్టయితే అప్పుడు సన్నగా మనకు మెత్తగా వస్తుందండి. అప్పుడు ఇంకా మనం దాన్ని పోనీ పెట్టేసుకొని పచ్చడిగా చేసుకోవడమే. 2 డేస్ అయిపోయాక నేను అది మంచిగా ఊరింది కాబట్టి మళ్ళీ మిక్సీ పట్టుకున్నా అండి. చూడండి, ఇప్పుడు మిక్సీ పట్టుకుంటే ఎంత చక్కగా మనకు మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇంకా దీన్ని మనం బౌల్లోకి తీసుకొని పోపు పెట్టుకున్నట్టయితే మనకు ఘాటైన కమ్మటి పండుమిర్చి పచ్చడి రెడీ అండి. ఇప్పుడు పచ్చడికి పోపు పెడదామండి. స్టవ్ వెలిగించుకొని ఒక మూకుడు పెట్టుకున్నాను. ఇందులోకి మనం ఆయిల్ తీసుకుందాము. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇంకా మనము పోపు దినుసులు వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేడెక్కిందండి. ఇంకొంచెం ఒక 2 మినిట్స్ అవ్వగానే మనం పోపు దినుసులు వేసుకుందాము. దీనికి పోపు చక్కగా వేగితే పచ్చడికి చక్కటి రుచి వస్తుంది. చూడండి, పోపు చిటపటలాడాలి. చూడండి, పోపు చక్కగా వేగుతుంది. ఇందులోకి నేను ఒక 4 ఎండుమిర్చి ముక్కలు వేస్తున్నాను.
మన పోపు వేగిందండి. నేను ఇందులోకి కొద్దిగా పసుపు వేస్తున్నాను, ఎందుకంటే ఇప్పటివరకు నేను పసుపు వేయలేదు. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనము ఒక 5 నుండి 6 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. మనకి వేడి సరిపోతుందండి వెల్లుల్లి వేగడానికి. ఇంకా పోపు రెడీ అయిపోయింది, చక్కటి వాసన వచ్చేస్తుంది. దీన్ని పచ్చడిలోకి వేసుకుందాం. కొద్దిగా పోపు చల్లారాలండి. చల్లారాక మనం పచ్చడిలోకి వేసుకుందాం. మన పోపు చల్లారిందండి. ఇంకా దీన్ని మనం పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూడండి, మన పచ్చడి రెడీ.